ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని daku Maharaj ఈవెంట్ దగ్గర అయితే ఉన్నాం. ఈవెంట్ దగ్గర ఫ్లెక్సీలు, అలాగే కటౌట్లు, అలాగే మనకి పెద్ద పెద్ద స్క్రీన్ ప్లేలు కట్టారు చూడండి. సో అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి. రామ్నగర్ అంటే వీడియో స్టార్ట్ అవుతుంది. అలాగే చాలామంది జనాలు అయితే చూసే వస్తున్నారు. ఇప్పుడే రాకండి, ఇక్కడ వచ్చినా కూడా వేస్ట్, లోపలికి కూడా పోనీ లేదు. సో పాసులు ఉండే వాళ్ళకి మాత్రమే అనుమతులు ఉంటాయంట. మీరు ప్రతి ఒక్కరు వచ్చినా కూడా వేస్ట్, పాసులు ఉండే వాళ్ళకి మాత్రమే. చాలామంది ఫ్రీ ఫ్రీ అంటున్నారంట. ఫ్రీ అయితే ఆడలేదు, ఓన్లీ పాసులు ఉండే వాళ్ళకి మాత్రమే, గుర్తుపెట్టుకొని పాసులు ఉండే వాళ్ళకి మాత్రమే. అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే వీడియో చాలా లెంత్గా ఉంటుంది, లోపలంతా మొత్తం కవర్ చేసిన నేను. ఆ లోపల కూడా బాగుంటుంది, వీడియో కవర్ చేశాను. సో చూడండి. అలాగే మధ్యాహ్నం కూడా ఒక వీడియో వస్తుంది, ఎందుకంటే మనకి లోపలికి పర్మిషన్ ఉంది కాబట్టి లోపలికి పంపిస్తున్నారు. So thank you. Video last వరకు చూస్తారని ఆశిస్తున్నాను. చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని daku Maharaj ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో దారి పొడవునా మొత్తం ఫ్లెక్సీలు అయితే కట్టారంట. సో వెళ్ళి చూద్దాము. అలాగే నిన్న ఒక రెండు వీడియోస్ కవర్ చేశాను, అవి చూడండి. సో ఇప్పుడు రామ్నగర్ 80 ఫీట్ రోడ్లో ఉంటాం మనం. శ్రీ చైతన్య కాలేజ్ కాటి నుండి ఈ వీడియో స్టార్ట్ అవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో మొత్తం ఎక్కడ వీడియో స్కిప్ చేస్తాను, లాస్ట్ వరకు ఉంటుంది. స్టేజ్ వరకు వెళ్దాం మనం. సో అలాగే మధ్య మధ్యలో కూడా మళ్ళీ ఫ్లెక్సీలు అనేది కట్టారు చూడండి. సో ఇక్కడ ఒకటి కట్టారు. సో ఇప్పటికి ఇది ఐదోది. సో ఇక్కడ కట్టారు. సో నైట్ నైట్కే సుమారుగా లేపేసినారు. సో ఇక్కడ కూడా కట్టారు. సో నిన్న ఇవన్నీ అసలు ఫ్లెక్సీలు అసలు లేనే లేవు. సో చూడండి. సో ఇవాళ మన ఛానల్లో ఒక 4-5 వీడియోస్ రావచ్చు. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే ఇక్కడ కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడే కట్టారు.
సో మొత్తం ఆడికి మొత్తం ఫ్లెక్సీలు కట్టారు. సో నిన్నైతే ఇక్కడ ఏవే కానీ ఒక ఫ్లెక్సీ కూడా లేకపోయా. సో మొత్తం కట్టేసినారు చూడండి. సో మరి ఇక్కడ మెయిన్ రోడ్డు 80 ఫీట్ రోడ్డుకి ఎట్లా కట్టినారో తెలియదు కానీ, సో నాకు తెలిసి ఇక్కడే ఇన్ని కట్టినారంటే అక్కడైతే ఇంకా సుమారు కట్టింటారు. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో పెద్ద తోరణం కూడా కట్టినారు అక్కడ, చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో తోరణం. సో పొద్దున్నే 6:30కు ఈ వీడియో కవర్ చేస్తున్నాను. సో మొత్తం బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో చూడండి తోరణం కట్టారు. సో అలాగే మళ్ళీ ఆ సైడ్ కూడా కట్టారు. సో వచ్చేటప్పుడు కూడా అవతల కూడా తీయమంటే తీస్తాను. ఆ సైడ్ కూడా ఫ్లెక్సీలు కట్టారు, ఆ సైడ్ కూడా తీయమంటే ఒకవేళ తీయాలంటే కూడా తీస్తాను ఆ వీడియోస్. సో అవతల రోడ్డు కూడా కట్టారు, అవతల కూడా తీస్తాను. ఒకవేళ వీడియో లెంత్ ఉండొచ్చు కొద్దిగా, సో లెంత్ ఉన్నా పర్లేదు, తీయమంటే కన్నా మీరు కామెంట్ చేస్తే తీస్తాను. సో తీస్తాను అవతల కూడా ఎట్లా కట్టినారో చూడాలి కదా మనం, ఒకసారి రెండు చూపిలంటే కాదు. చూడండి ఇక్కడ కూడా కట్టారు, చాలా కట్టారు. సో ఇవన్నీ లేకపోయా మనం నిన్న రెండు వీడియోస్ కవర్ చేసినాం కదా, ఆ రెండు వీడియోస్లో కూడా ఇవన్నీ ఏంటివి కానీ లేవు. చూడండి. సో ఇక్కడ కట్టారు, అలాగే ఇక్కడ కట్టారు, అలాగే అవతల సైడ్ కూడా కట్టారు. అవతల సైడ్ సపరేట్ ఒక వీడియో కవర్ చేస్తాం. సో అలాగే ఇక్కడ చూడండి. సో దాదాపు వాళ్ళు 500 ఫ్లెక్సీలు అన్నారు, నాకు తెలిసి ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఏంది మొత్తం దారు పొడవును అవతల ఇవతల రెండు సైడ్లు మనకి ఫ్లెక్సీలు కట్టారు. అక్కడ కట్టారు చూడండి. సో ఇక్కడ కట్టారు. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ ఫ్లెక్సీలు అన్నీ కలిసి సుమారుగా ఒక 600-700 ఉండొచ్చు అనుకుంటా. ఇంకా అనంతపూర్ టవర్ క్లాక్ సర్కిల్లో కూడా కట్టారంట, చాలా కట్టారంట. అది కూడా మ్యాక్సిమం ఒక వీడియో అయితే కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఎందుకంటే నేను ఒకటే ఉన్నాను కాబట్టి మొత్తం అంతలో తిరిగి వీడియోస్ కవర్ చేయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి, టైం పడుతుంది.
అలాగే రోడ్డు పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ కట్టారు. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది, చాలా అంటే చాలా రికమెండ్ చేస్తుంది. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి చూసే అవకాశం వస్తుంది. సో ఇక్కడ ఎన్ని ఫ్లెక్సీలు కట్టారు అనేది చూడండి. సో ఇవన్నీ నిన్న లేవు, మ్యాక్సిమం ఇవన్నీ లేవు నిన్న. అవతల యువతల రెండు వైపులా కట్టినారు. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టినారు. సో ఇక్కడ కూడా తోరణం కట్టారు, ఇక్కడ కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో ఇంకా కడతారు, ఇంకా ఇంకా కడతారంట. సో అలాగే ఈ సైడ్ ఆ సైడ్ రెండు వైపులా కట్టారు చూడండి. అలాగే తోరణం కూడా కట్టారు. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి, ఈ సైడ్ కూడా. సో అలాగే ఇక్కడ కట్టారు, అలాగే అక్కడ కట్టారు చూడండి, అలాగే ఇక్కడ కట్టారు చూడండి. సో ఇంకా ఈరోజు కట్టేటి ఇంకా చాలా ఉన్నాయంట. సో ఈ సైడ్ కట్టారు చూడండి, అలాగే ఆ సైడ్ కట్టినారు. సో ఇది ఎక్సలెంట్గా ఉంది కదా, ఈ పోర్షన్ ఎక్సలెంట్గా ఉంది. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఈ సైడ్ కట్టారు, ఈ సైడ్ కూడా కట్టినారు. సో ఫ్రెండ్స్, ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే కట్అవుట్స్ కూడా లేపినారు, రెండు కట్అవుట్లు లేపినారు చూడండి. సో ఇక్కడ కూడా కట్టారు. సో మ్యాక్సిమం ఇదంతా మొత్తం ఫిల్అప్ అయిపోయినట్లు ఇంకా. సో బండి ఇక్కడే పెట్టేసి లోపలికి వెళ్దాం. అలాగే రాత్రికి ఇప్పటికి ఎంత వర్క్ జరిగిందో చూడండి. మొత్తం ఇదంతా బ్యారికేటర్లు నైట్ నైట్కి లేపేసినారు బ్యారికేటర్లు మొత్తం అంతా. సో వచ్చేదానికి లోపల కూర్చునే దానికి మొత్తం అంతా నైట్ నైట్కి లేపేసినారు చూడండి.
పైన పైన బాగా బెలూన్.
సో అలాగే లోపల కూడా కటౌట్స్ ఒక సైడు నందమూరి బాలకృష్ణ గారు, మరో సైడు నారా లోకేష్ గారు కటౌట్స్ కూడా కట్టారు. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి కటౌట్స్. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఎక్కడ కడతారో తెలియదు కానీ చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. స్టేజ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే లెక్క. సో భారీగా ఉంది స్టేజ్ ఇది. అలాగే ఈ సైడ్ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతనే క్రమశిక్షణ ఎక్కువ. సో క్రమశిక్షణతోనే ఉండండి. సో ఇంకా కటౌట్లు కడుతూనే ఉన్నారు చూడండి. సో అలాగే ఆ పక్క బ్యారికేటర్లు మొత్తం లేపేసినారు. సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఇక్కడ కట్టేటివి ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా కడుతూనే ఉన్నారు, లేపుతూనే ఉన్నారు ఇంకా కటౌట్స్. సో నందమూరి బాలకృష్ణ గారి కటౌట్ ఇది హైలైట్గా ఉంది. అలాగే అక్కడ నారా లోకేష్ గారు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఫ్రెండ్స్. బాబాయ్ చాలా కష్టపడుతున్నాడు, బాబాయ్ అయితే చాలా కష్టపడుతున్నాడు. డైరెక్టర్ లేదా డైరెక్టర్ ఏడా డైరెక్టర్ ఆడా నిర్మాత నాగవంశీ కనపల్లె. ఎన్ని అడుగులు బాబాయ్ కటౌట్? సో ఇది చూడండి, ఇది దాదాపు ఒక 100 అడుగుల పైన ఉంటుంది ఇది కటౌట్. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే స్క్రీన్ చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. సో వర్క్ ఇంకా చాలా ఉంది, అయిపోతుంది నాకు తెలిసి. మ్యాక్సిమం నైట్కి ఇంతవరకు అయిపోగొట్టినారంటే ఈరోజు పొగులు ఇంకా అయిపోగొట్టుకొని ఉంటారా, అయిపోతుంది నాకు తెలిసి. సో అలాగే ఇక్కడ ఫ్లెక్సీలు ఇంకా చాలా ఉన్నాయి, ఫ్లెక్సీలు చాలా వరకు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ కడతారో తెలియదు కానీ ఇంకా చాలా ఫ్లెక్సీలు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, అక్కడ అక్కడ చాలా ఉన్నాయి ఫ్లెక్సీలు. సో ఈ కట్అవుట్ మాత్రం అదిరిపోయింది. సో మరి ఒక వీడియో వస్తుంది 9:10 పైన ఒక వీడియో వస్తుంది. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో స్క్రీన్ ఎల్ఈడి స్క్రీన్ అయితే మొత్తం అంతా అయిపోయింది, కొద్దిగా ఉందంతే ఆ సైడు ఈ సైడు. సో నారా లోకేష్ గారు కట్అవుట్ చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ కూడా చాలా ఉన్నాయి ఈ ఫ్లెక్సీలన్నీ. సూపర్తో ఉంది. అలాగే ఇది చూడండి. సో అలాగే అక్కడ కూడా ఉంది. ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్లెక్సీలు, ఇంకా ఎక్కడ కడతారో తెలియదు, ప్రస్తుతానికి మనకి తెలియదు. అలాగే ఇది చూడండి, స్టిల్ హైలైట్గా ఉంది ఇది. అలాగే అక్కడ నారా లోకేష్ గారిది కట్అవుట్ ఉంది, అది కూడా చూస్తాము. సో అలాగే ఇక్కడ బెలూన్ కట్టారు చూడండి. సో ఇంకా కట్టేటివి చాలా ఉన్నాయి. సో ఇంకా ఫ్లెక్సీలు ఇంకా ఇక్కడ కట్టేటివి ఇంకా చాలా ఉన్నాయి. సో ఇది 100 అడుగుల పైన ఉంది పెద్ద ఫ్లెక్సీ, సారీ కట్అవుట్.
ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినారంటే వీడియో ఖచ్చితంగా నచ్చినట్లే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఇంకా రికమెండ్ చేస్తుంది. సో ఇంకా ఇక్కడ ఫ్లెక్సీలు కట్టేటి ఉన్నాయి చూడండి. సో మనం ఇప్పుడు అక్కడ వెళ్దామా, బ్యారికేటర్ లైన్లు అవన్నీ చూపిస్తాం. అవతల సైడ్కి వెళ్ళి చూపిస్తాం మళ్ళీ అవన్నీ. సో సాయంత్రం 5 గంటలకి ఇక్కడ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి నైట్ ఉండొచ్చు. ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో. సో వెళ్దాం, వెళ్ళి ఇంకా సో ఇక్కడి నుండి ఈ పక్క కట్టినటువంటి తీస్తాను. సో వీడియో లెంత్గా ఉండొచ్చు కొద్దిగా. సో ఇక్కడి నుండి ఈ పక్క రూట్ కట్టినటువంటి తీస్తాను. ఆ పక్క రూట్ అన్నీ తీసాను కాబట్టి ఈ పక్క రూట్ కూడా తీస్తాము. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి, బాగుండే ఫ్లెక్సీలు. సో అలాగే ఈ సైడ్ కట్టారు. సో ఇది కూడా బాగుంది. అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు. సో మొత్తానికి ఎంట్రింగ్ సైడ్ చాలా కట్టారు, ఈ సైడ్ కొద్దిగా తక్కువ కట్టారు. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. అలాగే ఆ సైడ్ ఎక్కువ కట్టినారు, ఇటు సైడ్ కొద్దిగా తక్కువ కట్టినారు. ఇదంతా పార్క్ దగ్గర కూడా కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు.
సో అనుకున్న దానికంటే వీళ్ళు 500 ఫ్లెక్సీలు అన్నారు, ఇంకా ఎక్కువే ఉన్నాయి. సో ఇంకా Anantapur tower clock, Saptagiri circle, అలాగే శ్రీకాంత్ సర్కిల్, అలాగే తాడిపత్రి బస్ స్టాండ్ ఇదంతలక్క కట్టారట. కానీ అదంతలక్క వెళ్ళి మనం వీడియో కవర్ చేసేంత లేదు. ఈరోజు ఇక్కడ మాత్రమే కవర్ చేసే సరిపోతుంది టైం అంతా. ఇక్కడ వెళ్ళి కవర్ చేసేదానికైతే ఉండనే ఉండదు టైము. సో ఇదే సరిపోతుంది ఈరోజు. సో ఇది రెండు వైపులా ఉంది ఎంట్రింగ్ గేట్. ఇది ఆ సైడు ఈ సైడు రెండు వైపులా ఎంట్రింగ్ గేట్ ఉంది. సో ఇక్కడ నాగవంశీ గారు, డైరెక్టర్ గారు బాబీ గారు అంతా ఉన్నారు. అలాగే నారా లోకేష్ గారు. సో ఇది ఎంట్రింగ్ గేటు. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు, ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికల్లా కూడా కట్టినారు. సో అక్కడ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. సో ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారు కాబట్టి ఖచ్చితంగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలామందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. So thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.